అందరికీ నమస్కారం. నేను మీ రాధిక. ఈరోజు మేము బచ్చల కూర చింతకాయ పప్పు చూపిద్దామని చూపిస్తున్నాను మీకు. మేము ఎలా చేసుకుంటామో మీకు చూపిస్తున్నాము. ఈ గిద్దెతో నేను 3 గిద్దెల వరకు పప్పు తీసుకుంటున్నాను ఈరోజు. దీనికి బచ్చల కూరకు చింతకాయకు సరిపడే క్వాంటిటీకి తగ్గట్టు 3 గిద్దెలు తీసుకుంటున్నాను పప్పు. నేను మంచిగా 2-3 సార్లు నీళ్ళల్లో కడిగి ఒక 10 నిమిషాలు ఇట్లా నానబెట్టుకొని ఉంచుకుంటాను. తర్వాత కుక్కర్ పెట్టే విధానం మళ్ళీ మీకు చూపిస్తాను. నేను పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, బచ్చల కూర తరుగు అన్నీ రెడీగా పెట్టేసుకొని ఉంచుకున్నాను. ఇంకా చింతకాయలు ఒకటి తయారు చేసుకోవాలి. చింతకాయలు కూడా చూపిస్తాను కోసుకురాగానే మీకు. కడిగి పెట్టుకున్న పప్పు మంచిగా ఒక 10 నిమిషాలు నానిపోయి ఉంది. దీంట్లోకి నేను ఇప్పుడు మనం ముందుగా తరిగి కడిగి పెట్టి బుట్టకేయించుకొని ఉంచుకున్న బచ్చల కూర దీనిని కూడా నేను పప్పులో డైరెక్ట్గా పెట్టేస్తున్నాను. మంచిగా మంచి ఫ్రెష్ బచ్చల కూర, ఇంటి దగ్గర కాసిన బచ్చల కూర ఇది. దీన్ని పప్పుతో పాటే ఉడికిచ్చేసుకోవచ్చు. దీంట్లోనే అన్నీ వేసేస్తాను. ఈ పప్పులోనే ఈరోజు అన్నీ కలిపి వేసేస్తాను. ఒక చింతకాయలు ఒకటి ఇంకా రాలేదు, అవి కూడా ఎట్లా ఉడకబెట్టుకోవాలో చూపించి అప్పుడు మీకు మళ్ళీ వీడియో పెడతాను. తాలింపు వేసేటప్పుడు మాత్రం మళ్ళీ చూపిస్తాను మీకు. దీంట్లోకి పసుపు, కారము కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నాను. దగ్గరికి వచ్చి చూపించు. ఇగో ఇలా పెట్టేసుకున్నా బచ్చల కూర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, పసుపు, కారము వేసేసుకుంటాను. తర్వాత ఉప్పు తర్వాత చూపిస్తా. ఇప్పుడు పెట్టేసుకున్న తర్వాత మంచిగా విజిల్ పెట్టేసుకుంటే 4-5 విజిల్స్కి పప్పుతో పాటు ఇది కూడా ఉడికిపోతుంది, ఆకుకూర కూడా ఉడికిపోతుంది. తర్వాత ఇందులో చింతపండు ఉడకబెట్టి పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను తాలింపుకి రెడీ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర, మెంతికూర, ఎల్లిపాయలు, కరివేపాకు ఈ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నేను ఏం చూపిస్తున్నానంటే, నేను బచ్చల కూర ఇలా ఉడికిపోయింది చక్కగా, కూర పప్పు కలిపి ఇంత మంచిగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇది ఆపేసుకున్న తర్వాత ఇట్లాంటి చింతకాయలు ఇత్తు పట్టకుండా ఉండే చింతకాయలు ఇప్పుడే ఫ్రెష్గా కోసుకొచ్చాం. ఇందాక మీకు చూపిస్తాను అన్న చింతకాయలు ఇవే, ఇందాక కోయలేదు అందుకే చూపించడం కుదరలేదు. ఇప్పుడు చూపించి వీటిని 4-5 సార్లు కడుక్కున్న తర్వాత ఏం చేసామంటే ఇట్లా నీళ్ళలో ఉడకపెట్టేసుకున్నాం. ఈ ఉడకపెట్టేసుకున్న దాన్ని ఇట్లా చేత్తో మంచిగా పిసికేసుకుంటే రసంలాగా వచ్చేస్తుంది. రసం వచ్చిన దాన్ని ఆ పప్పులో యాడ్ చేసుకొని గలులు ఉప్పు వేసుకొని ఒకసారి తిప్పేసుకుంటే అంతా కలిసిపోతుంది. తర్వాత ఈ కలిసిపోయిన మిశ్రమాన్ని మనం ఈ గిన్నెకి తాలింపు వేసేసుకుంటే చక్కగా సెట్ అవుతుంది. ఇట్లా మంచిగా పిండుకున్న దాన్ని పప్పులోకి ఇట్లా చక్కగా పిండుకుని తుక్కు రాకుండా ఇట్లా వేసేసుకున్నాను. వేసేసుకుని ఒకసారి కలుపుకొని గట్టిగా ఉందా జోరుగా ఉందా చూసుకొని ఇంకో కొంచెం నీళ్ళు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, గట్టిగా ఉన్నా పర్వాలేదు అనుకుంటే వేసుకోవచ్చు. దీన్ని ఇంట్లోకి నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు ఇందాక ఉప్పు వేయలేదు, మీకు చెప్పాను చూసారా, ఉప్పు వేసేటప్పుడు నేను చెప్తానని. ఇప్పుడు ఆ పులుపుకి తగ్గట్టు ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఉప్పు కారం సరి చూసుకున్న తర్వాత తాలింపు వేసేసుకోవడమే. ఇంతేనండి, సింపుల్గా బచ్చల కూర చింతకాయ పప్పు. టైం ఎక్కువ తీసుకుంటుంది కానీ చేసుకోవడానికి ఏం పెద్ద కష్టమేం కాదు. మంచిగా టేస్ట్గా చాలా చాలా కమ్మగా తినొచ్చండి పప్పు. ఇప్పుడు తాలింపు వేసే విధానం మీకు చూపిస్తాను. తాలింపులోకి నేను నెయ్యి కొంచెం నూనెతో పాటు నెయ్యి కూడా యాడ్ చేసుకుని దాంట్లో 4 ఎండుమిరపకాయలు కంపల్సరిగా గిల్లుకుంటాను పప్పు తాలింపుకి. వేసుకున్న తర్వాత కొంచెం ఎక్కువ ఆవాలు జీలకర్ర వచ్చేటట్టు చూసుకోవాలి. పప్పులు రాకపోయినా పర్వాలేదు. మంచిగా పప్పులు ఆవాలు జీలకర్ర ఎక్కువ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ గిన్నె వాడుకుంటున్నాను, ఏం కాదులేని. మంచిగా వేగిపోయినాయి కదా. దీంట్లోకి ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఇంగు డబ్బా కూడా ఇక్కడే పెట్టుకున్నాను. నా వంటిల్లు కొంచెం చిన్నగా ఉండడం వల్ల పట్టుకోవడం కొద్దిగా కష్టం అవుతుందండి. ఇందులో ఇంగువతో పాటు ఎల్లిపాయ గబ్బాలు వేసుకున్నప్పుడు స్మెల్ మాత్రం సూపర్ ఉంటుందండి. ఇట్లా చక్కగా ఎల్లిపాయ ఇంగువ మంచి స్మెల్ వచ్చిన తర్వాత దీంట్లోకి కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటాం. కరివేపాకు, దీంట్లోనే కొత్తిమీర కొంచెం ఉంచుకొని ఇందులో పైన కూడా వేసేసుకోవచ్చు కొత్తిమీర. ఇందులోనే కస్తూరి మేతి మెంతి కూరాకు ఇది చక్కగా ఒకసారి ఇట్లా వేపేసుకుంటే దీన్ని పప్పులోకి తీసుకుంటే సూపర్ ఉంటుందండి టేస్ట్. వేగిన తర్వాత ఈ పప్పునంతా ఇందులో తీసేసుకుని చక్కగా సర్వ్ చేసుకోవచ్చండి.
ఇంతేనండి, టేస్టీ టేస్టీ బచ్చల కూర చింతకాయ పప్పు మీకు చూపించేసాను. టేస్టీ టేస్టీగా. ఇంకా ఉప్పు కారం సరి చేసుకుంటే సరిపోతుంది. నేను టక్కన వేడిగా ఉందని చూసుకోకుండా పట్టుకున్నాను. ఇదిగోండి పప్పు ఇట్లా వచ్చేసింది. Thank you so much అండి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎక్కువ మంది లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. నా వీడియోలను అందరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి.